గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ శ్లోకం. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. నిషిద్ధ కర్మల అలాగే కామ్య కర్మల ఆచరణను త్యాగము చేయడము సముచితమే, కానీ శాస్త్ర విహిత కర్మాచరణమును త్యజించుట ఉచితము కాదు. కాబట్టి మోహవశమున దానిని త్యజించడము తామస త్యాగము అంటారు. అర్జునుడు ఏమడిగాడు? త్యాగం అంటే ఏమిటి, సన్యాసం అంటే ఏమిటి, ఈ రెండింటికి డిఫరెన్సెస్ ఏమిటి స్వామి అని అడిగారు. కృష్ణ పరమాత్మ త్యాగానికి సన్యాసానికి డిఫరెన్సెస్ చెప్తూ, చెప్పడానికి ముందు పరిచయం ఇస్తూ అసలు ఈ సన్యాస గురించి, త్యాగం గురించి లోకుల భావనలు, పండితుల భావనలు, లోకంలో రకరకాల భిన్న భిన్నమైన వాదాలు ఎలా ఉన్నాయి వినిపించి ఆ తర్వాత పరమాత్మ తన నిశ్చితమైన అభిప్రాయం చెప్పారు. ఏమిటది? నిన్నటి శ్లోకంలో తెలుసుకున్నాం. ప్రతిఫలాపేక్ష రహితముగా వేదోక్తమైన కర్మలు, నీ విద్యుక్త కర్మలు, నీ కర్తవ్య కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరించడము అవశ్యము, తప్పనిసరిగా చేయాలి. ఎలా చేయాలి? ప్రతిఫలాపేక్ష రహితంగా చేయాలి అని చెప్పి స్వామి ఈ శ్లోకంలో ఏం చెప్తారు? నిషిద్ధమైన కర్మలు, కామ్య కర్మల ఆచరణ త్యాగము చేయడం, విడిచిపెట్టడము సముచితమే. నిషిద్ధ కర్మలు ఏవి చెయ్యకూడని పనులు, ఆ చెయ్యకూడని పనులను త్యాగం చేయాలి. ఆ కర్మలను ఇవి చెయ్యకూడదు, చెయ్యను అని వాటిని త్యజించి పడేయాలి, విడిచిపెట్టాలి. అలాగే కామ్య కర్మలు గుర్తుపెట్టుకోండి బాగా. ఇచ్చేస్తే ఆ కోరిక తీరుతుంది, అది చేస్తే ఈ కోరిక తీరుతుంది. ఈ కోరిక తీరాలంటే ఈ ప్రాసెస్లో చేయాలి, ఆ కోరిక తీరాలంటే ఆ ప్రాసెస్లో చేయాలి. లేదంటే ఇది చేయడం వలన నాకు ఆ కోరిక తీరాలంటే నేను ఈ పని ఖచ్చితంగా చేసి తీరాలి, చేస్తేనే ఆ కోరిక నాకు నెరవేరుతుంది. ఈ విధమైన కామ్య కర్మలు ఏవైతే ఉంటాయో వీటి ఆచరణ కూడా విడిచిపెట్టాలి, త్యజించాలి. అంటే నిషేధం విధించిన కర్మలు అంటే చెయ్యకూడదు అని చెప్పిన పనులు, అలాగే ప్రతిఫలాపేక్షతోటి కోరికలతోటి ఆ కోరికలు తీర్చుకోవడం కోసము చేసే పనులు, ఈ రెండింటిని కూడా విడిచిపెట్టడము అంటే త్యజించడము సముచితము, కరెక్ట్, వాటిని త్యజించేసేయాలి. కానీ శాస్త్ర విహిత కర్మాచరణములను త్యజించుట ఏదైతే ఉందో అది మంచి పద్ధతి కాదు. శాస్త్రము చెప్పిన కర్మాచరణ చక్కగా భగవంతుడిని ఆరాధించు, నీ బాధ్యతలు కర్తవ్యాలు చక్కగా ఉత్సాహపూరితంగా భగవత్ పూజలా భావించి నిర్వర్తించు. మానవ జన్మ సద్వినియోగం చేసుకోవడానికి భగవత్ ప్రాప్తి కోసం, ఆత్మ సాక్షాత్కారము కోసం సాధన చెయ్యి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండు, బలహీనతలు అధిగమించు. నీవు ఏదో పాంచభౌతికమైన శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మని అన్న విషయం మీద దృష్టి పెట్టు. ఆ ప్రకారం జీవితంలో నడుచుకో. సంసారంలో తార్బరాకు మీద నీటి బొట్టులా బ్రతుకు. కలగా పులగంగా అన్నిటినీ కలిపేసుకోకు. కర్మబంధనాలలో చిక్కుకోకు.
కర్మలు చేస్తున్న ఆ కర్మలు నీకు అంటుకోకుండా ఉండడం కోసం ప్రయత్నం చెయ్యి. పాప పుణ్యాలకి కూడా నీ నీకు అధికారం లేదు కాబట్టి దాంట్లో నువ్వు భాగస్వామి అవ్వకు. ఆ పాప పుణ్యాలు కూడా నాకు విడిచిపెట్టే బుద్ధి నీవు సంతరించుకో. అప్పుడు ఏమవుతుందంటే నన్ను దృష్టిలో పెట్టినా కూడా నీవు పాపాలు చేయలేవు, పుణ్యం కూడా కోరవు కాబట్టి వచ్చిన పుణ్యం ఏదైనా ఉంటే అది కూడా నాకు అర్పిస్తావు. పాప పుణ్యాలు ఏమీ నీ దగ్గర ఎప్పుడు ఉండవు. అప్పుడు నువ్వు కర్మ బంధాల నుండి బయటపడతావు. ఎప్పుడు ఈ కర్మబంధాలు నీకు అంటుకోవో నీవు ముక్తుడు అవుతావు. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే శాస్త్రంలో ఉన్న విషయాలు. ఈ విధమైన శాస్త్రవిహితమైన కర్మలు ఏమైతే ఉంటాయో ఇవన్నీ నువ్వు చక్కగా ఆచరించు. వీటిని విడిచిపెట్టకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు. భగవద్గీత చదవక ఈ రోజుల్లో మాటలు ఎలా ఉన్నాయంటే నేను అసలు గుడికి కూడా వెళ్ళనండి. చూడండి, దేవుడు అంటే ఒక మానసికమైన ఫీలింగ్. ఏదో నేను మనసులో దేవుడికి దండం పెట్టేసుకుంటాను అంతవరకు అండి. ఎవరు చూసారు దేవుడిని? ఎన్నో మతాలు ఉన్నాయండి, దేవుడు ఒక్కడేనండి. నేను పెద్దగా తలుచుకోనండి. ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు మాత్రం గాడికి ఏదో దండం పెట్టుకుంటానండి, అంతేనండి. ఏమిటో వీళ్ళు రామాయణం మొత్తం చదివేసినట్లు, భగవద్గీత మొత్తం చదివేసినట్టు, ఉపనిషత్తులు చదివేసినట్లు, భారతం అంతా తెలిసినట్లు, భాగవతం మొత్తం ముక్కును పట్టినట్లుగా ఏదో అంతా తెలిసినట్లుగా వేదాంతాలు మాట్లాడుతూ ఉంటారు. అది ఆశ్చర్యంగా ఉంటుంది. ఇదంతా కూడా కలి ప్రభావం అండి. భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడు, శాస్త్రవిహితమైన కర్మాచరణ ఏదైతే ఉంటుందో నన్ను పొందగోరి నీవు ఆ పని చెయ్యి. అలాగే నీ కర్తవ్య కర్మలు ఏవైతే ఉంటాయో ఉత్సాహంగా చేయి, ధర్మబద్ధంగా చెయ్యి. వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ త్యజించకూడదు. ఒకవేళ మోహవశమ ఇలాంటి మోహాల్లో పడి ఎందుకులే ఇవన్నీ, ఎవరు అడిగారు, ఎందుకు చేయాలి, చూసామంటే దేవుడు ఉన్నాడో లేడో, ఏదో మానవ జన్మ ఎత్తాము, శుభ్రంగా తెలిసినంతలో అనుభవించాలి, సుఖంగా ఉండాలి, సుఖంగా ఉండటానికి, సుఖపడటానికి, సంతోషంగా ఉండటానికి, ఎంజాయ్ చేయడానికి కావలసినవన్నీ కోరినవన్నీ అనుభవించడానికి ఏదైనా దారులు ఉంటే చెప్పండి, ఏమైనా రెమెడీలు ఉంటే చెప్పండి. ఈ విధంగా ఈ విధమైన ఈ మోహ జాలంలో పడి ఎవరైతే వైదికపరమైన భగవంతుడిని పొందే భగవత్ ప్రాప్తికి సంబంధించిన ఆధ్యాత్మిక సాధనని త్యజిస్తారో ఆ విధంగా త్యజించడానికి తామసిక త్యాగము అని పేరు. అర్థమవుతుంది కదా? త్యాగంలో మూడు రకాలు, తామసిక, రాజసిక, సాత్విక త్యాగాలు. దాంట్లో తామసిక అంటే వెనక నుండి చెప్పుకొస్తున్నారు స్వామి. తామసిక త్యాగం అంటే ఏమిటి స్వామి ఇందులో స్పష్టం చేశారు. ఏది నీకు మోహంతో, భ్రమతోటి, చిత్తభ్రమతోటి నిజము అబద్ధంగా గోచరించి, అబద్ధమే నిజంగా గోచరించి, ఆ అబద్ధమే నీకెప్పుడూ చెయ్యాలి పాటించాలి అనిపిస్తుందో, ఏది నిజమో సత్యమో శాస్త్రహితమో దానికి చేసే మనసు నీకు ఉండక పరిత్యాగం చేస్తావో అది తామసికమైన త్యాగము. అంటే తమో గుణంలో ఉండి చెయ్యాల్సిన దాన్ని నువ్వు చేయకుండా పరిత్యజించావు. చెయ్యాల్సిన వైదికపరమైన కర్మను సాధనను నువ్వు చేయకుండా తమోగుణ భూయిష్ఠుడు అయిన నీవు దాన్ని చెయ్యాల్సిన ఏది చేయమని శాస్త్రం చెప్తుందో పరమాత్ముడు చెప్పాడు, దాన్ని నువ్వు పరిత్యజించావు. దీనికి తామసిక త్యాగము అని అర్థం. అంటే తమో గుణం ఉన్నవాడు చేసిన త్యాగం లేదా చేసిన విసర్జ వదిలిపెట్టినది. తమో గుణం ఉన్నవాడు ఏం వదిలిపెడతాడు? మంచిని, సత్యాన్ని, సనాతనాన్ని, శాశ్వతాన్ని వదిలిపెడతాడు. ఏం పట్టుకుంటాడు? ఏది నిజమనుకుంటాడు? పనికి మాలినవి, అక్కర్లేనివి, మోహం కలిగించేవి, భ్రాంతి కలిగించేవి, భ్రమ కలిగించేవి అయితే ఉన్నాయో వాడిని గ్రహిస్తాడు. కాబట్టి తమో గుణం ఉన్నవాళ్ళు ఏది విడిచిపెడతారు? దానికి తామసిక త్యాగం అని పేరు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన ఏం విడిచిపెట్టాం మనము? పొరపాటున కానీ దీన్ని విడిచిపెట్టామనుకోండి, దరిద్రం పడుతుంది. ఇంకంతే చెప్పాలి. జీవితము అష్ట దరిద్ర భూయిష్టమవుతుందండి. మనం అనుకుంటాం బయటికి బంగ్లాలు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, డబ్బు ఉంది, హోదా ఉంది, కానీ మనశ్శాంతి ఉండదు. ఆత్మను ఎప్పుడూ తెలుసుకోలేవు. ఆత్మ సాక్షాత్కారానికి నువ్వు ఏ ప్రయత్నము చేయలేవు. ప్రయత్నము చేయలేనంత భూమిలో కూరుకుపోయి ఉంటావు. అవన్నీ కూడా సుఖాల్లా, భౌతికమైన గొప్ప వ్యామోహముగా, ఆకర్షణగా, మోహంగా, సుఖంగా నిన్ను భ్రమింపజేస్తుంది. అసలు సిసలైన దరిద్రం అంటే అదే. కాబట్టి తామసక త్యాగం అంటే ఏది పరిత్యజించకూడదో దాన్ని పరిత్యజించడం తామసక త్యాగము. దానికి ఫలితము దురదృష్టమే, దారిద్ర్యమే అనేది గుర్తుపెట్టుకోవాలి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.